ఓం నమః శివాయ.
ఇదే మన శ్రీ ముఖలింగం. ఓం నమః శివాయ.
ఓం నమః.
శివాలయం ఎదురుగా బస్ స్టాండ్, బస్ సదుపాయం కూడా ఉంది అక్కడ. శ్రీకాకుళం నుంచి శ్రీముఖలింగం బస్ అది ఒకసారి మనం గమనించవచ్చు. ఇది మనం చూస్తుంది ఇప్పుడు ఆలయం ప్రాంగణం లోపటి నుంచి వ్యూ అలా ఉంది. చాలా పురాతనమైనది ఈ దేవాలయం, శివాలయం. ఓం నమః శివాయ. చూడండి ఫ్రెండ్స్ శివుణ్ణి. వస్తామనుకున్న వాళ్ళు మాత్రం అది వన్ ఓ క్లాక్కి వన్ ఓ క్లాక్ లోపల రావాల్సి ఉంటుంది. ఎందుకంటే వన్ ఓ క్లాక్కి డోర్ క్లోజ్ చేస్తారు, దర్శనం ఉండదు. మళ్ళీ టూ టూ థర్టీ తర్వాత తీస్తారు. అందుకని ప్లాన్ చేసుకుంటే వన్ ఓ క్లాక్ లోపల ప్లాన్ చేసుకోండి ఫ్రెండ్స్. మనం ఇప్పుడు అక్కడ పూజలు అందిస్తున్న పూజారి మాటల్లోనే ఈ గుడి కోసం కొన్ని మాటలు ఆయన నోటి ద్వారా విందాం రండి ఫ్రెండ్స్.
సరస్వతి మధ్య నుంచి వెళ్తున్నాం అంటే అప్పుడు ఇక్కడ నీళ్ళు ఉండొచ్చు, ఇచ్చేసారు దేవతలు.
హ్మ్. హ్మ్.
ఈ పక్కన చూడండి మచిలీస్ ఉంటాయి, మొసలి మొసలి మచిలి.
మచిలి మొసలి. ఆ! ఆ!
కాబట్టి నీటిలో ఏముంటాయి గంగలో మొసలి ఉంటాయి.
మొసళ్ళుంటాయి.
ఈ లోపల నుంచి మనం వెళ్ళిపోతాం, మనం కాలు కడుక్కున్నా స్నానం చేయకపోయినా పర్లేదు, శుద్ధి అయిపోద్ది అన్నమాట. ఇది ఒక సంఘం
ఆహాహాహా!
ఇంతకుముందు ఇక్కడ నీళ్ళుండేవా?
అన్ అంటే ఇది ఏంటంటే కంప్లీట్‌గా నీరుతో సమానం మనం నిలబడేది.
సమానం. మనం కాలు కడగకపోయినా స్నానం చేయకపోయినా పర్లేదు, వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా.
కాలు కడగకపోయినా దోషం లేదు. దోషం లేదని. వెళ్ళిపోవచ్చని. అబ్బబ్బబ్బా!
ఇగో ఇది ఇక్కడ ఇది ఇదంతా స్టోరీ.
సూపర్. అండ్ నిశ్చయం పక్క నుంచి రావాలి.
విప్ప చెట్టు స్వామి, అది అది విప్ప చెట్టు.
హ్మ్. హ్మ్. విప్ప చెట్టు.
ఇక్కడ శివుడు స్వయంభు అనమాట.
ఆహాహాహా!
ఇప్ప చెట్టు స్వామివారు పుట్టాడు. చెట్టు నరికిగా లోపల ఉండిపోయింది వృక్ష మూలమే ఇక్కడ శివుడు పుట్టాడు.
భైరవుడు.
కాశీ కాలం పేరు
ఎల్లమ్మా కాలభైరవుడు. వెళ్ళు పాదముట్టుకెళ్ళు.
పాదముడికెళ్ళు
కాలభైరవుడు. ఆ! ఇక్కడ కపాల భైరవుడు. కాశీలో ఒక పాదము, ఇక్కడ ఒక పాదం.
ఇక్కడ ఒక పాదం. ఆ పక్కన ధన్వంతరి డాక్టర్ ఆరోగ్యం ఇచ్చేవారు.
ఇతనా? ఓకే. ధన్వంతరి. హుహు.
డాడీ ఒక్కాలు ఉందంటే అటు సైడ్ ఉందండి.
అదే మరి.
అది కూడా ధన్వంతరి. అది
ఒక్-
అదే మరి అంటున్నావు డాడీ.
ఇక్కడ ఒక పాదం ఉందిరా, ఇంకో దగ్గర ఇంకో
ఇక్కడ ఒక పాదం ఉందట కాశీలో.
మరి అక్కడ రెండు
పాదం ఉందిరా, కాశీలో ఒక పాదం ఉందిరా.
కాశీలో ఒక పాదం ఉంటుందట.
మరి అక్కడ రెండు పాదాలు ఉన్నాయి.
ఇతనికి కాదు అతనికి.
అక్కడనా అది
ఇది ఇది ఒక పాదమా? కాశీలో ఇంకొక పాదం ఉంటది.
అది అక్కకి అర్థమైందిరా.
అక్కడ ఇంకో విగ్రహం ఉంటది కదా, అక్కడ ఇంకో కాలు ఉంటది.
వరుణ ప్రతిష్ట. ఆ, వరుణేశ్వరుడు.
అంటే వర్షానికి అధిపతి నరసింహస్వామి.
ఆహాహాహా.
అంటే శివుడిని దగ్గర విష్ణు, విష్ణుని దగ్గర శివుడు.
నరసింహ. ఓకే. ఓకే.
నారసింహ.
నరసింహ. అవును, మావోడి పేరు.
మీ అబ్బాయి పేరా?
ఆ,
ఓకే ఓకే, మంచి పేరు పెట్టారు.
నరసింహ. ఆ. నరసింహ వరుణీశ్వరుడు.
ఇక్కడ వాయుదేవుడు,
వరుణీశ్వరుడు.
అన్ని శివలింగం షేప్లోనే ఉన్నాయి డాడీ.
వాయువు.
ఉమ్, మరంతే, అంత శివమే మరి.
ఇక్కడ దుర్గాదేవి,
శివం.
శివలింగం.
దత్తాత్రేయులు పైన వాయువీశ్వరుడు.
ఓకే. ఓకే. వాయు ప్రతిష్ట, వాయువీశ్వరుడు. అందరూ ఈశ్వరులే. కింద కాలు పెట్టు.
ఇదేం డాడీ, ఇదేం పిక్చరు?
అసలు ఉండరు.
అది దుర్గాదేవి మహిషాసుర మర్దిని.
అదే
మహిషాసురుని మర్దిని.
అదే తెలియట్లేదు మరి, అన్ని ఉన్నాయి అన్ని
మహిషాసురి మర్దిని.
అన్ని చేతులు ఉన్నాయి.
అమ్మవారే అనుకున్నాను.
ఉమ్, పద్దెనిమిది చేతులు ఉంటాయి.
ఇక్కడ
పద్దెనిమిది.
ఎనిమిది రెడీ.
శివలింగానికి ముఖం ఉందండి.
ఓకే.
ఎక్కడ శివలింగానికి ముఖం ఉండదు చుట్టూ. ఇక్కడ పెట్టారు ఎందుకంటే ఈ టైంలో బంద్ చేస్తారు, రెండు వరకు మళ్ళీ తీరు.
అబ్బా! ఆహా! ఎవరైనా సరే వచ్చినప్పుడు.
ఆ దర్శనం కాకపోతే ఈ ముఖ దర్శనం చేసుకోవచ్చు. కుబేరుడి ప్రతిష్ట, ధనానికి అధిపతి.
ఆహాహాహా.
వేస్తాను
చండీకేశ్వరుడు. చండీకే
స్వామివారి వెనక భాగంలో గోళం చూస్తారు, దండం పెట్టారా?
ఆ,
అది కోరికలు నెరవేర్చిన గోళం. గోళం పెద్దది, ద్వారం చిన్నదైపోయింది అనమాట.
ఆ, ఓకే.
కుమ్మరవాడు తయారు చేసిన గోళం అది.
నా తల
ఈ ఊర్లో కుమ్మరవాడు సంతానం లేదు. సంతానం కలిగితే రెండు గోళం వేస్తే మొక్కున్నాడు ఈశ్వరుడికి.
ఆహా!
సంతానం కలిగింది యాభై సంవత్సరాల టైంలో, అరవై సంవత్సరాల టైంలో. అరవై సంవత్సరాల టైంలో సంతానం కలిగింది.
నా తలపైన
ఆహా!
అయితే సంతానం కలిగితే రెండు మట్టి గోళం ఇస్తే మొక్కున్నాడు. నదికి వెళ్ళాడు, మట్టిని తీసుకుని దాంట్లో పంచామృతం వేశాడు.
ఆహాహా!
డాడీ డాడీ
కాళ్ళతో మర్దన చేయకుండా చేతులతో మర్దన చేసి రెండు గోళాలు తయారు చేసి ఇరవై ఒక్క రోజుల తర్వాత తీసుకొచ్చాడు గోళాన్ని. అయితే తీసుకొని రావడం ఏమైపోయింది, కొలపరమం లేకుండా తయారు చేశాడు.
లాస్ట్ డాడీ కూడా
బలవంతంగా నెడితే గోళం ముక్కలైపోయింది, భిన్నమైపోయింది. ఉండేది ఒకటే ఉంది.
డాడీ కూడా
బలవంతంగా నెట్టేసరికి ఒకటి ముక్కలైపోయింది, ఉండేది ఒకటే ఉంది.
డాడీ ఆ వాటర్ తలపైన వేసుకోవాలి.
ఎంత ప్రయత్నించినా లోపలికి వెళ్ళట్లేదు.
హుహు.
ఆ వాటర్ తలపైన వేసుకోవాలి.
ఎంత ప్రయత్నించినా పెట్టి లోపలికి వెళ్ళట్లేదు. అయితే ఉండి అక్కడ పెట్టి వెళ్ళిపోయాడు గోళాన్ని. ఈశ్వరుడు రాత్రి రాత్రి మీద తీసుకున్నాడు గోళాన్ని.
వెయిట్
పిల్లవాడికి గోళానికి తీసుకున్నాడు అనమాట.
ఓకే. ఓకే. ఓకే.
రాత్రి రాత్రి మీద.
హ్మ్.
నైరుతీశ్వరుడు,
హ్మ్. హ్మ్.
నైరుతి ప్రతిష్ట. ఇక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, సూర్యుడు చంద్రుడు, రౌండ్ సూర్యుడు చంద్రుడు. ఇక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, పార్వతీ పరమేశ్వరులు. సింహ అరుణాచలంలో ఉందంట ఇలాగా కూర్చున్నది.
డాడీ సైరుతి ప్రతిష్ట, సైరుతి ప్రతిష్ట.
ఓకే.
ఇక్కడ ఇంకోటి వారాహి అమ్మవారు
ఇక్కడ మనం ఈ శ్రీ ముఖలింగేశ్వర ఆలయంలోనే వారాహి అమ్మవారిని కూడా మనం దర్శించుకోవచ్చు ఫ్రెండ్స్.
క్లోజ్ చేస్తారు.
క్లోజ్ చేస్తారు, రెండు గంటలు అయిపోయింది కదా, కనిపిస్తుంది చూడండి.
వారాహి అమ్మవారు. ఆ! ఆ!
అలాగ వెళ్తే అలానే ఉండదు.
వారాహి అమ్మవారు.
బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, పందిముఖం వారాహి, ఇంద్రాణి, చాముండి, లలితాదేవి.
ఆ! ఆ!
ఈ మా సప్తమాతలతో బెన్నత్వం వారాహి.
వారాహి పార్వతీ అమ్మవారు.
అవును, ఇదే మనిషి చెప్పారు కదా మీ కొండపైన ఇందాక పంతులు గారు అని. ఈ క్షేత్రానికి క్షేత్రపాలకు శ్రీ మహావిష్ణువు అక్కడ పైన
శ్రీ మహావిష్ణువు కొండపైన.
కొండపైన. ఇక్కడ పండగ వస్తుంది కదా,
నేను
ఆ!
తర్వాత కనుమ వస్తుంది, జాతర జరుగుతుంది అక్కడ, పెద్ద జాతర, వేలాది మంది.
అన్నిసార్లు
ఓకే. ఓహో!
ఆ పైన లలిత తాండవం అండి.
ఓకే.
అంటే ప్రదోషకాల సమయం అంటే ఐదు తర్వాత ప్రదోషకాలం అంటారు.
ఆ!
ఆ టైంలో పార్వతీ పరమేశ్వరులు లలిత తాండవం చేస్తుంటారు. సర్వదేవతలు కూడా ఆ టైంలో వస్తుంటారు అన్నమాట వీక్షించడానికి.
ఓకే.
ఆ కిందన వీరభద్రుడు దక్షుడిని సంహరించుట. కింది భాగంలో గౌరీపురంలో పాచికలాటలు పరమేశ్వరుడు ఓడిపోతాడు పార్వతీదేవి చేతిలో.
ఆహాహాహా!
చేతిలో ఓడిపోతాడు, చెట్టు తిరిగి అన్నీ పోతాయి అన్నీ కూడా. అక్కడ నంది ఉంటుంది, నంది కూడా ఓడిపోతుంది. నందిని తీసుకెళ్ళిపోతారు సగం దూరం, మారతే అంబా అని అరుస్తుంది, నంది కూడా పోతున్నాం అనేసి.
ఓకే. ఓహోహోహోహో!
ఇక్కడ దుండి రెండు గణపతులు, కాశీలో రెండు గణపతులు, ఇక్కడ రెండు గణపతులు.
దుండి.
సాక్షి గణపతి ఇక్కడ
సాక్షి గణపతి.
కాశీ శ్రీశైలంలో సాక్షి, ఇక్కడ సాక్షి గణపతి.
అన్నీ ఒక్క దగ్గర ఉన్నాయండి.
నన్ను మొక్కొచ్చా
హ్మ్. అన్నీ మొక్కాల్సినవే ఇక్కడ దేవుళ్ళన్నీ మనం మొక్కాల్సినవే. ఎన్ని సంవత్సరాలు అయింది సార్ ఇది? ఎన్ పద్దెనిమిది వందల సంవత్సరాలు.
పద్దెనిమిది వందల సంవత్సరాలు అండి, వందల సంవత్సరాలు. ఇక్కడ స్వామివారు ఇక్కడ ఎప్పు చెట్లు పుట్టాడు. ఇక్కడ అగ్నిదేవుడు,
ఆ! అగ్నిదేవుడు.
డాడీ? లోపలికి వెళ్ళొచ్చా డాడీ?
ఓకే. పైన.
ఈ విగ్రహంకి ఈ విగ్రహం మూడు కాళ్ళు ఎందుకు ఉంటాయి?
చూస్తే కనిపిస్తుంది నల్లటి.
ఆహా! ఒక కాలు లోపలికుంది.
రా నాన్న, అన్ని శివలింగాలే.
ఇది పై పెట్టాం చూడు.
అంటే లోపలికి వెళ్ళొచ్చా?
హ్మ్. ఆహా! వద్దులే. నమస్కారం పెట్టు పంచి. హ్మ్. సూపర్.
ఎప్పుడు డాడీ లోపలికి వెళ్ళాలని కోరిక డాడీ.
కుమారస్వామి.
ఇక్కడ హరిహరుడు, సగభాగం శివుడు, సగభాగం విష్ణువు.
హరిహరులు. ఓహ్!
శివస్సు హృదయం విష్ణువు, విష్ణుస్సు శివం. శివుడికి విష్ణువు కొంటూ భేదం లేదు. శివాలయంకి విష్ణు దర్శనం చేయొచ్చు, విష్ణువాలయంకి వెళ్ళి శివుడి దర్శనం చేయొచ్చు. ఇవన్నీ కూడా మనం పెట్టుకున్న విష్ణు శివుడు అనేసి వేరు వేరుగా. శివుడే విష్ణు, విష్ణువే శివుడిగా ఉంటుంది. సర్పము, అక్షమాల, జడలు, చంద్రుడు, నెలవంక, నందీశ్వరుడు, చక్రము, శంఖము, లక్ష్మీదేవి.
ఓకే.
లేకుండా పంపిస్తాను.
ఆహాహాహా!
కుమారస్వామి, కార్తికేయుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
ఓకే. ఓకే.
ఇక్కడ భృంగీశ్వరుడు,
భుంగి.
చండీ, భృంగి, నంది వీళ్ళు ముగ్గురు కూడా శివభక్తులు.
ఆ! ఆ! ఓకే.
నిత్యము కూడా భగవంతుడితో నాట్యం చేస్తుంటారు. భృంగీశ్వరుడు అనేవాడు కొంచెం చులకనగా పార్వతీదేవి చూస్తాడు. అప్పుడు తన శక్తిని బంధించిస్తుంది అనమాట పార్వతీదేవి. మళ్ళీ ఆ తాలూకా మళ్ళీ మనసులో ధ్యానించుకుంటూ తప్పు అయిపోయింది క్షమించమని కోరుకుంటూ మళ్ళీ ప్రార్థించుకుంటూ అప్పుడు మళ్ళీ శక్తిని ప్రసాదిస్తుంది.
అదే.
మా సూరవాళ్ళు
అవునా? మీరు సూరవాళ్ళు. ఓకే.
ఇక్కడ పరాశరులు, తమ్మవారు, బసవారు ఉంటారు సూరవాళ్ళు.
ఉంటారు. ఓకే. ఓకే.
ఇక్కడ యమధర్మరాజు ప్రశ్నించాడు.
యమధర్మరాజు.
ఇక్కడ ఇక్కడ తాండవ గణపతి, ఇక్కడ కుమారస్వామి, ఇదంతా కళింగరాజుల యుద్ధం.
ఓకే. తాండవ. ఆహా!
ఈ పైన మధ్యలో పార్వతీ కళ్యాణం, ఈశ్వరుడు పార్వతి.
ఓకే. ఓకే.
ఆ పైన నంది వాహనం ఉంటే ఈశ్వరుడు పార్వతి వెళ్తున్నారు చుట్టూ.
డాడీ డాడీ
అవునండి.
ఇక్కడ రండి.
పాము ఉంది డాడీ.
మనం శ్రీశైలం వెళ్ళి శిఖర దర్శనం చేస్తే ఎంత ఫలితము, రండి వెనక్కి రండి.
ఆ! ఆ! ఆ!
ఆ పైన శిఖరం ఉందా, ఆ చప్పట్లు కొట్టి ఆ త్రిశూలం ఉంది కదా, చప్పట్లు కొట్టి ఓం నమః శివాయ ఓం నమః శివాయ అనాలి.
ఆ! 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 ఆ!
అంటే మనకు పునర్దర్శనం ప్రాప్తిస్తుంది అన్నమాట.
ఇప్పుడు ఇక్కడి నుంచి. ఓకే. ఓకే.
డాడీ లోపల పాము పాములాగా చేస్తున్నారు.
కొట్టమ్మా. చప్పట్లు కొట్టండి ఇక్కడ. శివాయ ఓం నమః శివాయ.
ఎవరు నడుస్తారు కదా గజ్జలేసుకుని లోపల.
వీడియో తీస్తున్నాం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
డాడీ ఒకసారి ఇట్రా, లాగు పాము లోపల చూడు, పాము ఉంది లోపల చూడు, పాము ఉంది చూడు లోపల.
హ్మ్. ఆహా! చండీశ్వరుడు. ఆ! ఆ! ఆ!
అమ్మా రే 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 డాడీ ఇక్కడ వినాయకుడు కూడా ఉంది కదా.
అలాగా.
చింతామణి.
వినాయకుడు.
హ్మ్.